జ్యోతిర్లింగాలలో రెండవ లింగమైన శ్రీశైల మల్లికార్జుని కథ. పూర్వకాలంలో పార్వతీ పరమేశ్వరులు తమ కుమారులకు వివాహం చేద్దామని అనుకున్నారు. అయితే వినాయకుడు, కుమారస్వామి ఇద్దరూ కూడా ఎవరికి వారు తమకే ముందుగా వివాహం జరగాలి అని పట్టుపట్టారు. ఎన్ని విధాలుగా చెప్పినా లాభం లేకపోయింది. ఎవ్వరూ పట్టు వదలలేరు. దాంతో కుమారులిద్దరినీ పిలిచి, మీలో ముందుగా భూప్రదక్షిణ చేసి వస్తారో ఎవరు, వారికి ముందుగా వివాహం జరుగుతుంది అన్నారు. ఆ మాటలు విని వినగానే కుమారస్వామి నెమలి వాహనం మీద బయలుదేరి వేగంగా వెళ్ళిపోయాడు. కానీ వినాయకుడు భారీ శరీరంతో కదలలేక తన తెలివితేటలతో ఆలోచించి జననీ జనులకు జనకులకు మూడుసార్లు ప్రదక్షిణ చేసి నమస్కరించి, తండ్రి, జననీ జనకులకు ముమ్మారు ప్రదక్షిణం చేస్తే భూప్రదక్షిణం చేసిన ఫలితం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. నేను ఆ పని చేశాను అన్నాడు. అతని బుద్ధి కుశలతకు సంతోషించి పార్వతీ పరమేశ్వరులు వినాయకుడికి సిద్ధి బుద్ధిలతో వివాహం జరిపించారు. కుమారస్వామి తిరిగి వచ్చేటప్పటికి వినాయకుడి వివాహం జరిగిపోయింది. తనకు అన్యాయం జరిగిందని అలక పూనాడు కుమారస్వామి. దాంతో కైలాసం వదిలి శ్రీశైలం చేరాడు. తల్లిదండ్రులు నారదుడితో కుమారుణ్ణి రమ్మని వర్తమానం పంపారు. కుమారస్వామి వినలేదు. కుమారుణ్ణి వదలలేక పార్వతీదేవియే అక్కడికి వచ్చింది. ఆమె వెనుక పరమేశ్వరుడు కూడా వచ్చాడు. కుమారుడు మాత్రం అక్కడి నుంచి రానన్నాడు. చేసేది ఏమీ లేక కుమారుణ్ణి తీసుకుపోయే మార్గం తెలియక పార్వతీ పరమేశ్వరులు శ్రీశైలం మీదనే స్థిరనివాసం ఏర్పరచుకున్నారు. ఈ విధంగా పరమేశ్వరుడు శ్రీశైలానికి వచ్చాడు. పూర్వకాలంలో చంద్రగుప్తుడు అనే రాజు ఉండేవాడు. అతడు కూడా ధర్మపరుడు, నీతిపరుడు. ఈశ్వరుని అనుగ్రహం వల్ల అతడికి ఒక కుమార్తె కలిగింది. ఆమె పేరు చంద్రావతి. బాలిక పుట్టగానే రాజు యుద్ధానికి వెళ్ళాడు. ఆ యుద్ధంలో చాలా సంవత్సరాలు జరిగింది యుద్ధం. ఎలాగైతేనేం చివరకు శత్రురాజుల పాలయనం చిత్తగించాడు. చంద్రగుప్తుని విజయలక్ష్మి వరించింది. ఇంటికి తిరిగి వచ్చాడు రాజు. ఇల్లు చేరి చేరగానే ఆ ఇంట్లో తిరుగుతున్న పదహారు సంవత్సరాల పిల్ల కనిపించింది. ఆమె చూడడానికి చాలా అందంగా ఉంది. రాజు మనస్సు నిలువలేదు. పోయి పోయి ఆమెను పట్టుకున్నాడు. విదిలించుకొని పారిపోయింది బాలిక. వెంటపడ్డాడు రాజు. ఇంతలో భార్య వచ్చి చూసింది. ఘోరం జరిగిపోతున్నది. తన తన కన్న కుమార్తె వెంట పడుతున్నాడు తండ్రి. భర్తను వారించడానికి ప్రయత్నించింది. లాభం లేకపోయింది. బాలిక మందిరం చివర భాగానికి వెళ్ళి పక్కనే ప్రవహిస్తున్న కృష్ణానదిలో దూకాలని ప్రయత్నించింది. నది రెండు పాయలుగా చీలిపోయింది. వెనుక నుంచి రాజు తరుముకు వస్తున్నాడు. చేసేది లేక రాజును ఆ నదిలో పచ్చల బండపై పడి ఉండు అని శపించింది. మరుక్షణంలో రాజు పచ్చ బండరాయిగా మారి కృష్ణానదిలో పడ్డాడు. అందుచేతనే శ్రీశైలంలో కృష్ణ నీరు పచ్చగా ఉంటుంది. రా రాకుమారి ఇంటి నుంచి బయటకు వచ్చేసింది. ఆ పర్వత శిఖరం మీద వెలసి శివలింగాన్ని నిత్యం అర్చించడం మొదలుపెట్టింది. ఇతర ఆలోచనలు ఏమీ లేవు. ఎప్పుడూ ఈశ్వరుని నామస్మరణే. ప్రతి నిత్యము ఆ దేవుని సుగంధ పరిమళాలు వెదజల్లే మల్లెపూలతో భగవంతుణ్ణి ఆరాధించేది. ఈ రకంగా మల్లెపూలతో ఆరాధించబడ్డాడు కాబట్టి స్వామి మల్లికార్జునుడు అని పిలువబడ్డాడు. శ్రీశైలం దివ్యక్షేత్రము. కైలాసంలో ఉండే కన్నా శ్రీశైలంలో ఉండడమే శ్రేయస్కరమని శివుడే చెప్పాడు. శ్రీశైలానికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉన్నది. మల్లికార్జునుడు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకడు అయితే అతని భార్య భ్రమరాంబ అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. ఇలాంటివి దేశం మొత్తం మీద మూడే ఉన్నాయి. శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జునుడు, కాశీ విశాలాక్షి విశ్వనాథుడు, ఉజ్జయిని మహాకాళి మహాకాళేశ్వరుడు. వీటన్నింటిలోకి శ్రీశైలం ముఖ్యమైనది అని వివరించాడు. శ్రీశైల మల్లికార్జునాయ నమః. ఓం నమః శివాయ. శంభో శంకర శివ మహదేవ భోలా శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. కథ సమాప్తం.